Prathigatana T Vకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. అదో చిరుతపులి, అందులోనూ గాయపడ్డ చిరుతపులి నడి రోడ్డుపై తీవ్ర గాయాలతో అవస్థ పడుతున్న దాన్ని చూసేందుకు జనం గుమికూడారు. అయితే గాయపడ్డ పులి దగ్గరికి వెళ్ళడానికి ఎవరూ సాహసించలేదు. తీవ్రంగా గాయపడి ఎక్కువగా నడవలేని పరిస్థితిలో ఉన్నప్పటికీ తనకు దగ్గరకు వచ్చే వారిపై పంజా విసిరేందుకు ఏమాత్రం వెనకాడలేదు ఆ చిరుత. అలా ఎంతోసేపు తీవ్రమైన నొప్పిని భరిస్తూ రోడ్డుపైనే విలవిల్లాడిపోయింది. అలా తీవ్ర గాయాలతో మృత్యువుతో పోరాడి చనిపోయింది. పోలీసులు ఇచ్చిన సమాచారంతో అక్కడికి చేరుకున్న అటవీ అధికారులు వల్లూరు అడవి ప్రాంతంలోనే మృతి చెందిన చిరుత పులిని పోస్టుమార్టం చేయించి పూడ్చిపెట్టనున్నట్లు తెలిపారు.
చనిపోతే మళ్ళీ అది దానికి ఎందుకన్నా పాపం. అటు పోనీ, అటు పోతుంది ఆగు, అలా మీకు పోతుంది ఆగు, అలా మీదికి పోతుంది ఆగు, పోతే ఏం కాదు.
నా ఇదంతా అడవినా?
అలా మీదికి పోతుందా?
ఇదంతా అడవినా
అలా అటు పోయినప్పుడు
అది అటే పోతుంది అన్న, పోనీ ఏమనకు నువ్వు.
అన్న? ఇదంతా అడవినా?
అడిగన్నా అది
అన్న, డేంజర్ సిచ్యువేషన్ ఉన్నా మనం జాగ్రత్తగా ఉండాలి అందరం.
అదేం కదన్నా, అది ముడిరి నడిమిరిగిందన్న.
దాన్ని నడిమిరి నడిమిరిగింది, దానికి నడిమిరిగింది,
దాని పని అయిపోతుంది ఇప్పుడు జర్ర అయితే ఆడు.
అబ్బో.
అది ఉరకలేకపోతుంది. అందరు.